Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను అటుకులు మర్రేసుకుంటున్నానండి. ఇవి కేజీ అటుకులు అండి. ఇది నేను చేసుకున్నాను, ఇంతకు మొదలే చేశాను. ఈ బాండిలో చేశాను. ఎల్లో కలర్ కనబడుతుంది చూడండి. నేను ఎలా చేశానో చూపిస్తాను, ఈజీగా అన్నట్టుగా చూపిస్తాను. ఇవన్నీ నేను నూనె వేసుకుంటూ వేయించానండి. మంచిగా పసుపు, సాల్ట్ అన్నీ వేసాను. ఎందుకంటే మనకి ఇన్ని ఎక్కువ అటుకులతో మనం సాల్ట్ కలుపుకోలేము కదా, మనకు ఈజీగా అయ్యేటట్టు చేస్తాను. ఇవన్నీ నేను చేసుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి ఒక్క వాయి చూపిస్తాను. మళ్ళీ వీడియో కూడా లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇవంతా చూపించలేదు. ఇప్పుడు ఒక్క వాయి చూపిస్తాను ఇలా చేసుకోవాలి అని. మనకి ఈజీగా కూడా ఉంటుంది అనమాట. ఇది వేడిగానే ఉంది, ఇందులో మనం వేసుకుందాము. లాస్ట్ చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇవన్నీ చేసుకున్నాను. కొంచెం పెద్ద పెట్టేసుకుందాము. మనకి ఎన్ని చేసుకున్నా ఈజీగా ఉంటాయి అనమాట. మనకి ఎక్కువ కూడా చేసుకోవచ్చు, 2 kgs కూడా చేసుకోవచ్చు అనమాట. నేను 1 kg తీసుకున్నాను అనమాట అటుకులు సన్నయి. మంచిగా నీట్గా మంచిగా జల్లెడ పట్టేసుకోవాలి. దీంతో జల్లెడ పట్టాను మంచిగా, ఎందుకంటే దుమ్ము ఉంటుంది కదా అటుకులలో, సన్నగా పౌడర్ లాగా వస్తుంది. అంతా తీసేసుకోవాలి మంచిగా. అంతా నీట్గా చేసుకున్నాక మనం స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ స్టార్ట్ మొత్తం చేసేసుకున్నాను. ఇది లాస్ట్ వాయి అనమాట. ఇందులో మనం కొంచెం నూనె వేసుకుందాము. కొంచెం నూనె వేస్తున్నాను, చాలు. కొంచెం పెద్దనే పెట్టేసుకున్నాను, తర్వాత సిమ్లో పెట్టేసుకున్నాను. మనం ప్రతిదీ మనం వేయించుకునేవన్నీ ఇలాగ నేను చేసుకున్నాను. నూనె వేసుకుంటూ వేయించాను. మనకు తొందరగా అయిపోతాయి అటుకులు, మనకు మరేసుకోవడం కూడా తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇందులో మనం పసుపు కూడా వేసేసుకుందాము. నేను మామూలుగా వేస్తున్నాను, మరి ఎల్లో కలర్ కావాలంటే మనం కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు. నేను మామూలుగా వేస్తున్నాను, మరి ఎల్లో కలర్ వేయలేదు. చూసుకుంటే వేసుకోవాలి, మనకు పడితే మళ్ళీ వేసుకుందాము. ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు.
మనకు ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇలా చేసుకుంటే మనకు ఈజీగా కూడా అయిపోతుంది మనకు పని. ఇంకా కొంచెం వేస్తున్నాను. చిన్న పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇక వేడయింది కదా మంచిగా, ఇవి మనం ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. ఊరికనే మారుతుంది కదా, ఎందుకంటే సన్నయి కదా ఇవి, సన్నటుకులు కదా. మనకు మంచిగా మనకు పెట్టుకున్నది పెద్దగా ఉంటే మనకు ఇలా తొందర తొందరగా అయిపోతుంది అనమాట. మన చిన్న దాంట్లో మనకు చేయనీకి రాదు, పెద్దది పెట్టేసుకోవాలి, కొంచెం వెడల్పు ఉన్నది పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ కూడా మనకు పట్టదు. మనం పోపులు అన్నీ కలిపి మనము పోపు మిరపకాయలు, కరివేపాకు, మనకు ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి అందులో పసుపు వేసి కూడా కొంతమంది అలా కలుపుకుంటారు. అలా కలుపుకోకుండా మనకు ఒకటి కలుస్తుంది, అప్పుడు ఒకటి కలవదు. పల్లీలు మనం ఇష్టమని అన్నీ వేసుకోవచ్చు, కాజులు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు, మనకి ఇష్టమై మనం ఇందులో బూందీ కూడా వేసుకోవచ్చు, మనకు సన్న మిక్చర్ కూడా వేసుకోవచ్చు. మనం చేసుకొని మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. మనం ప్లెయిన్గానే ఉండాలనుకుంటే అట్లా మనం సింపుల్గా చేసుకోవాలి. పల్లీలు వేసుకొని కొన్ని కాజు పలుకులు వేసుకొని అట్లా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. కొంతమంది మంచిగా కనబడాలి, దానికి లుక్ మంచిగా కనబడాలి అంత అని అనుకుంటే బూందీ కూడా వేసుకోవచ్చు. బూందీ చేసుకొని కూడా మనం కలుపుకోవచ్చు. సన్న మిక్చర్ అయినా సరే ఏదో ఒకటి అలా కలిపేసుకుంటే మనకు కొంచెం బోడ బోడగా ఉంటుంది అనమాట. ఉట్టి అటుకులు అయ్యే వరకల్లా బోడ బోడగా ఉంటాయి. అట్లా అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనము సాల్ట్ మనం ఇది ఎంత ఉన్నది మనకు తెలుస్తుంది కదా, మనకి ఎంత వెయ్యాలో కూడా మనకు తెలిసిపోతుంది. సాల్ట్ రెండు రెండు చిటికలంతా వేసాను, చాలు సరిపోతుంది అనమాట దీనికి. అవన్నీ అలాగే చేశాను. ఇవన్నీ మనం ఇప్పుడు ఇది ఎలా చేశానో ఇది కూడా నేను అలాగే చేశాను అన్నీ. మనకి ఎక్కువ కూడా ఆయిల్ అంటలేదు చూడండి. మనం ఎక్కువ మనకి ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఎక్కువ వేసుకోవచ్చు, మనకు తక్కువ కావాలనుకుంటే మన చేతులకు అంటకుండా ఉంటుంది అనమాట.
మనం బంద్ చేసుకుందాము, ఎందుకంటే ఇది వేడే ఉంటుంది కదా, ఆ వేడికి మనకు అయిపోతుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా అయింది చెప్పండి, మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. మళ్ళీ మనం పల్లీలు ఇందులోనే వేయించుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే అయిపోతుంది. పల్లీలకు కొంచెం బ్రౌన్ కలర్ రావాలి కాబట్టి కొంచెం ఎంత 2 స్పూన్లు అంత వేస్తే పల్లీలు కూడా అయిపోతుంది. కరివేపాకు కూడా అలాగే ఒక్కొక్కటి వేయించుకోవాలన్నమాట. పల్లీలు వేసుకొని అందులో కొద్దిగా అంత సాల్ట్ వేసుకొని తీసేసుకోవాలి, ఎందుకంటే దానికి మనకు పల్లీలకు రుచి కావాలంటే సాల్ట్ ఉండాలి. అవన్నీ నేను చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను ఎలా చేస్తానో. ఈజీగా అయిపోతుంది. అమ్మ ఇంత ఈజీగానా అనుకుంటారు మీరు. మనం ఇది కిందికి దించేసుకుందాము. చల్లగా అయిపోయింది, తీసేసుకుందాం, ఇందులో వేసేసుకుందాం. మనం ఇందులోనే పల్లీలు కూడా వేసుకుందామండి. పోపు అంతా ఇంట్లో వేసేసుకుందాము. మనం ఇందులో ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువనే వేస్తున్నా, జరంత ఎక్కువ మనం ఫ్రై అవుతుంది. నేను కొన్ని వేస్తున్నాను, ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు. మనకు ఒక చిన్న కప్పడంతా ఉంటాయి ఇవి. ఎక్కువగా కనబడాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేను నార్మల్గా వేస్తున్నాను. మనం వెల్లిపాయలు కూడా తీసుకుందాం. మనం ఇందులోనే వేసేసుకుందాం వెల్లిపాయలు కూడా. మనకు చిటపట చిటపట ఇలా పెట్టేసుకుందాం, ప్లేట్ పెట్టేసుకుందాం. ఇవి కూడా వేసేసుకుందాం. పటపట అంటాయి కదా, చిటపట అంటుంటాయి, చిట్టుతాయి మనకు. మంచి కరివేపాకు కూడా మంచిగా వేసుకుందాము.
కరివేపాకు కూడా క్రిస్పీగా కావాలి, క్రిస్పీగా అయితే బాగుంటుంది. లేకపోతే పదన పదన ఉంటాయి కదా, అటుకులు మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇందులో మనం జీడిపప్పు కూడా వేసుకుందాము. ఇందులో కొద్దిగంత సాల్ట్ కూడా వేసుకుందాము, ఎందుకంటే మంచిగా మనకు టేస్ట్ కూడా మంచిగా కలుస్తుంది అనమాట. మనకు రుచినిస్తాయి అనమాట ఇవన్నీ. లేకుంటే చప్ప చప్పగా ఉంటాయి. కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి కూడా ముక్కలు ఒక సన్నగా కట్ చేసుకొని కూడా అది కూడా వేయించుకోవచ్చు. నేను వేయట్లేదు అనమాట. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, ఇంకా కొంచెం తగ్గింది, కొంచెం వేస్తాను. బంద్ చేసుకుందాము, ఎందుకంటే అదే వేడికి మంచిగా కలర్ వస్తాయి, మళ్ళీ మాడిపోగల. అదే కొద్దిసేపు వదిలేద్దాము, తర్వాత పోపు వేసుకుందాం. ఓకేనా? మనకి ఇందులో వేసేసుకుందాము.
మనం ఇందులోనే పోపు పెట్టేసుకుందాం. అవన్నీ ఒకసారి వేసాను కదా, పోపు వేసేసుకుందాం. కొంచెం వేస్తున్నా, ఎక్కువ ఏం వేస్తారు అది కొద్దిగానే వేస్తున్నా. పోపు మందమే వేసుకుందాం. ఆవాలు వేసుకుందాము. చిన్న పెట్టేస్తున్నా. కొద్దిగా జీరా వేసుకుందాము. కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుందాము. మనం బంద్ చేసుకుందాము. అదే వేడికి, ఈ వేడికి అవన్నీ మంచిగా కలర్ వచ్చేస్తాయి, మాడిపోతుంది మళ్ళీ పోపు కదా, గిన్నె వేడి ఉంటుంది కాబట్టి చల్లగైనాక కలిపేసుకుందాం, మనకు కాలుతుంది. గిన్నె పెద్దగా ఉంది కదా, ఓకేనా. ఇది చల్లగా అయిందండి, ఇందులో మనం కలిపేసుకుందాము పోపు. మసాలా కూడా వేసుకుందాము. కొద్దిగా చాట్ మసాలా, కారం వేసుకుందాము. కలుపుకొని రెండు మిక్స్ చేస్తాను, బాగుంటుంది. మనం కొంచెం కారం కూడా వేసుకుందాం ఇందులో, కొంచెం కారం వేసుకుందాము. ఎందుకంటే చాట్ మసాలాలో కూడా మనకు ఇట్లా సాల్ట్గా ఉంటుంది కదా, మనం సాల్ట్ అవసరం లేదు ఇందులో. ఎందుకంటే మనం ఇందులో వేసుకున్నాం కదా సాల్ట్, మనకు అది దీనికి సరిపోతుంది. ఇది మనకు టేస్ట్కు మంచిగా ఉంటుంది అన్నమాట. కొంచెం మనం ఇలా ఇలా అనేసుకుందాము.
ఇలా రెడీ చేశానండి ఈరోజు మిక్చరు అటుకులతో మనం మరేసుకున్నాం. మంచిగా మంచిగా క్రిస్పీగా అయినాయి, ఈజీగా కూడా ఉన్నాయి. విడివిడిగా నేను చేశాను. ఒకటే పెద్ద మనకు పెద్దగా ఉండాలి కదా, ఏదైనా గిన్నె ఉంటే మనకు చేసుకోవాలంటే పెద్ద గిన్నె ఉంటేనే అన్నీ ఒక దాంట్లో వేసి చేసుకుంటారు కదా. అట్లా మనకు పెద్ద గిన్నెలు కూడా ఉండవు కదా, ఒక్కొక్కసారి మనకు చిన్నవే ఉంటాయి కదా. అలా ఉన్నప్పుడు మనం ఇలా చేసుకుంటే మనకు పని చేసినట్టు కూడా పెద్దగా అనిపించదు, ఈజీగా ఉంటుంది. ఇందులో మనం మిక్చర్ కూడా కలుపుకోవచ్చు, సన్నగా ఉంటుంది కదా మిక్చరు, అలాంటిది కూడా కలుపుకోవచ్చు. మనం ఇష్టం ఉంటే ఏదైనా కలుపుకోవచ్చు, ఇలా మిక్చర్ అయినా బొంది అయినా ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా లుక్ పరంగా చూసినా బాగుంటుంది, మనకు తిన్నా కూడా అంత మనకు బయట కొనుక్కున్నట్టు ఉంటుంది అనమాట, అంత కలిసినట్టు. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేశానండి ఈరోజు అటుకులతో. ఈరోజు ఇలా చేశానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.